ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు తమకు రాలేదని ఎవరూ ఆందోళన చెందవద్దని తిప్పర్తి ఎంపీడీవో వెంకటేశ్వర్ రెడ్డి అన్నారు. ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అని తెలిపారు.
శుక్రవారం తిప్పర్తి మండల కేంద్రంలోని రైతు వేదిక వద్ద ఏర్పాటు చేసిన గ్రామసభలో ఆయన మాట్లాడారు. కొన్ని సాంకేతిక కారణాల వల్ల కొంతమంది పేర్లు జాబితాలలో లేవని, తమ పేర్లు లేవని ఎవరూ ఆందోళన చెందవద్దని అన్నారు. అర్హులందరినీ గుర్తించి ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందేలా ఏర్పాటు చేస్తామని చెప్పారు. రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో ఇందిరమ్మ ఇండ్లను లబ్ధిదారులందరికీ మంజూరు అయ్యేలా చూస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు బద్దం సుధీర్, మాజీ సర్పంచ్ రొట్టెల రమేష్, మాజీ ఎంపీటీసీలు పల్లె ఎల్లయ్య, కిన్నెర అంజీ, పంచాయతీ సెక్రటరీ లక్ష్మీనరసింహస్వామి, నాయకులు ఆదిమూలం ప్రశాంత్, గుండు శ్రీను, నలపరాజు శ్రీనివాస్, బద్దం సైదులు, బత్తుల సోమరాజు, వంగూరు గిరి, బాలరాజుతో పాటు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
చేస్తున్నాం. మీ సేవ ద్వారా రేషన్ కార్డులలో అదనపు కుటుంబాలను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులను గ్రామ సభ ద్వారా తీసుకొనబడుతున్నది. అంతేకాకుండా ఎవరైనా కొత్తగా దరఖాస్తులు ఇవ్వదలుచుకుంటే వీటిని కూడా స్వీకరించి పరిశీలన చేయబడతాయి. అదేవిధంగా ఈ రోజు గ్రామ సభకు హాజరు కాలేని వారు కూడా మండల కేంద్రాలలో, ప్రజాపాలనా కేంద్రాలలో దరఖాస్తు ఇవ్వవచ్చు. వీటిని కూడా పరిశీలన చేయబడుతుంది. పరిశీలన పూర్తయిన తర్వాత అర్హులందరికీ రేషన్ కార్డులు జారీ చేయబడతాయి. గత గ్రామ సభలో మనము గ్రామంలో ఇండ్లు లేని వారి నుంచి దరఖాస్తులు స్వీకరించాం. అట్టి దరఖాస్తులను క్షేత్రస్థాయిలో పరిశీలన జరుగుతున్నది. ఈ క్షేత్ర పరిశీలనలో ఇంటి స్థితిగతులను, ఇప్పుడు నివసిస్తున్న ఇంటి కప్పు వివరాలను, ఇల్లు కట్టుకోవడానికి కావలసిన స్థలంలో పరిశీలించి ఫోటోలు కూడా తీయడం జరిగింది. ముఖ్యంగా 40 ఏళ్ల లోపు యువ వితంతువులకు, పారిశుద్ధ్య కార్మికులకు, అంగవైకల్యం కలవారికి, భూమి లేని నిరుపేదలకు, ఎన్ఆర్ఈజీఎస్ కూలీలకు, ట్రాన్స్జెండర్స్కు ప్రత్యేకంగా గుర్తించబడతాయి. ఇల్లు కట్టుకునేందుకు స్థలం ఉన్న వారిది కూడా ఒక జాబితా, స్థలం లేని వారిది కూడా రెండవ జాబితా తయారు చేస్తున్నాం. మీ ముందు ఉంచిన వివరాలు సరిచూసుకోవలసిందిగా కోరుచున్నాం. అభ్యంతరాలు ఏమైనా ఉంటే తెలియజేయగలరు. ప్రజాపాలనలో దరఖాస్తులు చేయని వారు, చేసినా కూడా ఈ జాబితాలో పేరు లేని వారు కూడా గ్రామ సభలో దరఖాస్తులు పెట్టుకోగలరు. లేనిచో మండల మున్సిపల్ కార్యాలయాలలో, ప్రజాపాలనా కేంద్రాలలో దరఖాస్తు చేసుకోగలరు. ఇటు వివరాలు సేకరించిన తర్వాత అర్హులైన అందరికీ ఇల్లు మంజూరు చేయబడతాయి.
1200 దరఖాస్తులు పైచిలుకు పెట్టిర్రు. అయితే ఆ 1200 దరఖాస్తులు ఒక పోర్టల్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి, తెలంగాణ గవర్నమెంట్ ఒక పోర్టల్ ఇచ్చింది. ఆ పోర్టల్లో ఇంకో ఇప్పుడు మీ ఫోన్ నెంబర్ కానీ ఆధార్ కార్డ్ నెంబర్ కానీ కొడితే మీరు దరఖాస్తు చేసుకున్నట్టు మీకు మేము పరిగణిస్తున్నాం, ఈ ఒక ఇల్లు లేదని పరిగణిస్తున్నాం అనేది కంప్లీట్గా ఒక జీవో తీసి ఒక ఆన్లైన్లో మనకు ఒక వెబ్సైట్ వచ్చింది. కంపల్సరీ మీరు ఎవరైనా రాళ్ళు ఉంటే అలా కొట్టుకొని చూడండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఒకటో విడత, రెండో విడత, మూడో విడత, నాలుగో విడత అట్లా ప్రతి అర్హునికి ఇల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ గవర్నమెంట్ది.
కదా, దాంట్లో ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎంతమంది దరఖాస్తులు చేసుకున్నారు, రేషన్ కార్డుల కోసం ఎంతమంది దరఖాస్తులు చేసుకున్నారు, పెన్షన్ల కోసం ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, ప్రతి దరఖాస్తుల్ని దేని దేనికోసం చేసుకున్నారు అనేది డాటా పొందుపరిచారు. ఇప్పుడు అందరి దగ్గర ఆ స్లిప్పులు కూడా ఉన్నాయి. ప్రజాపాలన ఒక రిసిప్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ డాటా మొత్తం మళ్ళీ ఆ స్లిప్పులు ఉన్న వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. డాటాలో పేర్లు తీసే దగ్గర కొంత టెక్నికల్ ఇష్యూల వల్ల కొందరు పేర్లు వచ్చినాయి, కొందరు పేర్లు రాలేదు. మీరు ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళ పేరు కూడా ఎంటర్ అయి ఉంది, డాటా ఎంటర్ అయి ఉంది. ఖచ్చితంగా దీంట్లో ఇల్లు ఉన్న వాళ్ళు ఎవరు, ఇల్లు లేని వాళ్ళు ఎవరు అనేది కూడా ఫీల్డ్ ఎంక్వైరీ ఆల్రెడీ జరిగింది. సెక్రటరీ ద్వారా వీళ్ళందరి ద్వారా ఫీల్డ్ ఎంక్వైరీ చేసిర్రు. అక్కడ లైవ్ లొకేషన్లు అంటే ప్రస్తుతం అక్కడ ఇల్లు ఏ పొజిషన్లో ఉంది అనేది, పెంకు ఉందా, రేకులు ఉన్నాయా, లేకపోతే స్లాబ్ ఉందా అనేది కూడా ఫోటో తీసిర్రు. స్లాబ్ ఉన్న వాళ్ళకి ఎవరు కూడా స్లాబ్ ఉన్న వాళ్ళకి ఇల్లులు పోవు, మీరేం టెన్షన్ పడొద్దు. మీకు రేకుల ఇండ్లు, పెంకల ఇండ్లు, గుడిసెలు ఉన్న వాళ్ళకు తప్పకుండా ఇల్లులు వస్తాయి.